హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రామాని ఎవరైతే అంటారో, రామాని ఎవరైతే వింటారో ఇవరే రామరసం తాగుమన్నాడు త్యాగరాజు. రామ అన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది. రామా రామా అనరా అనుకున్న శివులార వినుమన్నాడు భగవంతుడు. ఎందుకో ఆయన గర్జుబట్టి గంట పిల్ల వాగంత వారిందా సిరువలపేట చెరువు నిండిందా. రామ అన్న పవిత్రమైన నామం అది కొంట దొరకది, వింటనే దొరుకుతుంది. అందుకొరకే ఆ రామనామ స్మరణే ఈ ఒగ్గు కథ వినబడ్డ కాడ అంతటి అంజలి సుతుడు హనుమంతుడు నా పాపకారి కాళ్ళు ఎక్కడికన్నా కదిలించకపోని కానీ రెండు కాళ్లకు సంఖ్యలు వేసుకొని వింటాడాట శ్రీ ఆంజనేయుడు. హరి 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 బ్రహ్మాండమా దులోక సంచారి మద్దులు మారెండు మానేటిగడ్డ మరువన్న తల్లి విద్య చెప్పిన వాడా వీరాంజనేయ బుద్ధి చెప్పిందానా పూనాచారి అమ్మవారు పార్వతి పదివేల దండవే. స్వామి ఆదేవి దండ భూదేవి దండ, స్వామి ఆదేవి దండ భూదేవి దండ, స్వామి లోకల శంకర నీకే దండ, అమ్మోరు పార్వతి పదివేల దండ, ఎక్కడి నీకే దండ, మొగటి తల నీకే దండ, మా డమరక నాదా ఓ తండ్రికి దండ, అయ్య మమ్ముల కన్నట్టి మా తల్లికి దండ,
నువ్వు ఊరికే వైర్లో ఇంకా ఇటు తిరగకూరి.
మాకు జన్మాన్ని మా తండ్రికి దండ, అయ్య విద్యలు చెప్పిన విద్యరాములకు దండ, ఏ విద్యలు చెప్పిన మా గురువుకు దండ, అయ్య దండం నారాయణ దాపరమందేమో ఏ ఎవరాల కల్లారా అగో ఆలకించదాతలారా మా అన్నలాల తమ్ములారా అయ్య ఆదుకునే బంధువులారా మేము చెప్పబోయే కథలోన అగో ఎన్ని తప్పులున్నా గాను ఏ మన్నించి పోవాలయ్యా. అయ్య మాకు తండ్రులున్నారయ్యా, అగో మాకు తండ్రులున్నారయ్యా, మేము గొల్ల వంద ఉన్నాము రాజా, మేము బొగ్గు వంద ఉన్నాము రాజా, అయ్య గగనమంతు కాలేదో మేము ఏమి తెలవలేదో రాజా, మేము గడ్డి వంద ఉన్నాము రాజా. ఏ రాఘవో రామా అయ్య రామ రామ సీతారామ రామోచ రామ రామ. అగో రాఘవ మంగళ రామ రామోచ రామ రామ. వారి ఏలుతున్నారు నా శంకరుడు ఏలరు. అగో శివనందుల కోటరా నా పార్వతి ఏలరు. అది పంచనాది ఎదురా ఓరి బ్రహ్మదేవుడు ఏలరు. అది సత్యలోకం ఉన్నది. నా సతంగుడు ఏలరు. అది చల్లని ఎవరారా. అయ్య నది ఏలరు. అది గజనాల పెళ్ళిరా. నా బీరయ్యాని ఏలరు. అది భీమరాజు పట్టురా. నా అక్కమాని ఏలరు. అది వయ్యలారి పట్టము. మా మల్లయ్యాని ఏలరు. అది గొల్లపూరి పట్నము. ఓరి ఎల్లమాని ఏలరు. అది మైసమౌరి పట్నము. మా గొల్లరాజు ఏలరు. అది దొనకొండ పట్నము. అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ
నా రాజులమ్మ రాడవేరి ఓ నాయనో.
రామ రామ
దేవస్థ ఆగో ఎవరేల పట్నమనంగా వారేలుతున్నారు. మా శివుడు ఏలేది శివనందుల కోట. శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పచ్చన్నగిరులే. ఓ రామ రామ. కుంకుమరాణి కథ, కుంకుమరాణి కథ, కష్టమైన కథ, కుంకుమరాణి కథ. రామ రామను రామ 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 రామ. అయ్యో రామ రామను రామ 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 రామ. అగో రాజులమ్మనే రాడా బేడి రామ రామ. అగో రాజులమ్మనే రాడా బేడి రామ రామ. ఎవరేలగా భర్తనాలు రామ రామ. అయ్యో వారు కూడా ఎలా వట్ట రామ రామ. మా ఎండి కొండరా పౌడి కొండ రామ రామ. రామ రామ. అగో ఏడు వారురా ఎవ్వారయ్య రామ రామ. ఎండుకొండ పడి కొండల వారి కళ్ళ కంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యాది నందుడు లోకాల శంకరుడే. ఏ దండివాడు రా శంకరుడు రామ రామ. మా శంకరుని రా భార్య ఉన్నదో రామ రామ. అగో అమ్మవారు రా పార్వతి.
రామో రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాజు జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి ఓ శక్తిరా అమ్మవారు రామ రామ. అగో అమ్మవారు పార్వతి రామ రామ. ఏయ్ అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీ పరమేశ్వరుల భక్తులు ఈ భూలోకము లోపల అనేకులున్నారు. అందులోపల ఇక్కడికి రో దగ్గర అడవరామా, ఓరి ఇక్కడికి రో దగ్గర అడవరామా, ఇక్కడికి దగ్గర ఉన్నదా ఈ భూలోక నగరములోన? అది ఏ పట్నం ఉన్నదయ్యా, అది ఏ పరిగణ ఉన్నదయ్యా? నా ఇక్కడికి దగ్గర కొడక ఇక కంచొక్క నగరం ఊరా, ఇక కంచు నగరం ఉన్నదా, అది రాజ్యం వల్ల పెద్దగున్నదా, ఆగ దేశం వల్ల పెద్దగున్నదా? ఆ ఏలియేటి రాజుల వరా, ఇక ఆ రాజు కంచు రాజు, ఇక కంచు రాజు భార్య ఉన్నదా, ఇక రుమ్మాలాదేవి ఉన్నది, ఇక రుమ్మాలాదేవి ఉన్నది. వారి ఎక్కడి మేడాలో మేడలు ఉన్నాయి, వారి ఎక్కడి మేడాలో మేడలు ఉన్నాయి, వారి దిగడి మేడాలో మేడలు ఉన్నాయి. అగో రాజు రత్నాల బాలున్నది, వారి దుర్గమాడాలో రాజీ మేడున్నదో, అగో బతుకు బంగారమే బావుగానే ఉన్నది.
బంగారమే బాలుగానే ఉన్నది.
వారి ఏలకు మహారాజా రాజకుమారాజా,
మహారాజు రాజకుమారాజా
అయ్య రాజకుమారాజా ఏలకు మహారాజా.
రాజకుమారాజు
నాయన ఈ భూలోక నగరం లోపల కంచుకోట నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు కంచురాజు. కంచుకోట నగరం అంటే రాజ్యం పెద్దది, దేశం పెద్దది. ఎడుదూచ పట్నం 80 ఆవిడ, తోకసాలు పట్నం 90 ఆవిడ, జాముజాముల పట్టణం జాగంట మోగుతున్నది. పొద్దుదుత్త పట్నం కొండలంగడి, మాపుదుత్త పట్టణం మల్లెలంగడి. ఆ రాజ్యాన్ని పరిపాలన చేసే రాజు పేరు కంచురాజు. 66 రాజ్యాలకు పేరు అయినోడు, 77 దేశాలకు పేరు అయిన చక్రవర్తి. ఇక నడుల కచేరి మీద రాజు, ఇక రాజు కొలువు తీరినాడు నారాయణ. వస్తా పార్వతీ పరమేశ్వరుల భక్తులు ఈ భూలోకములో బలారేకులు. ఆ అందులోపల కంచుకోట నగరము, కంచుకోట నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు కంచురాజు. కంచురాజు అంటే 66 రాజ్యాలకు పేరు అయిన చక్రవర్తి. కాశీదాకా కల్లాలు, ఢిల్లీ దాకా భూములు, ఎండి బంగారం బంగుళాలు, భవంతులు, మేడలు, మిద్దెలు వాళ్ళకున్నాయి.
అగో సత్యవంతుడు సమాన వీరుడు అని తప్పడు పలికి బొంకడు కలలోన కలదప్పడు మదిలోన మాట తప్పడు. ఆ కంచురాజు నడివుల్లే రాజుల కచ్చిరి మీద కూర్చుండి ఎడమన ఎండు పోసుకొని కుడిన బంగారం పోసుకొని అగో దాన కంకణం కట్టుకొని ఎంతో మందికి దాన ధర్మాలు ఎత్తున్నాడు ఆ కంచురాజు. దానమే గొప్పది, ధర్మమే గొప్పది, దాన ధర్మమే ఏడు లోకాలకు వెలుగు అన్నారు. మనము కోట్లు సంపాదించిన కొంపల్నే ఉంటాయి గాని కాట్ల పెట్టినాడు కాసుగవ్వ కూడా మన ఎంబడి రాదు. మనం తల్లి కడుపులకెళ్ళి పుట్టంగా ఏమన్నా తెస్తున్నామా, ఏముంతోడి వెళ్ళిపోంగా ఏమన్నా కొంట పోతామా? వాడు లక్షలకు అధికారైనా లవణమన్నమే తింటాడు గాని మెరుగు బంగారము ఎవ్వడు మింగవాడు. మనం ఎన్ని సంపాదించుకున్నా కూటి కొరకే, ఎన్నేళ్ళు బ్రతికినా మన చెత్త కాటి కొరకే, ఈ నూరేళ్ల జీవితానికి వెయ్యేళ్ల కీర్తి నాకుండాలే. నా తాతలు ముత్తాతలు పితృలు పితామహులు ఎంతో మంది రాజ్యం పరిపాలన చేసిండ్రు, ఎన్నో సంపాదించిండ్రు. వాళ్ళు సచ్చిన్నాడేమన్నా కొంట వేయిండ్రా? ఆగో తాతల పేరున్నది, ముత్తాతల పేరున్నది, నా పేరు చిరస్థాయిగా ఉండాలి. ఎంతో మంది ఉన్నారు లోకం మీద అన్నం లేక బాధపడేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు. అన్ని దానముల కన్నా అన్నదానము మిన్నో అన్నారు అని తన ఇంటి లోపల రోజాక రోజు దినాక దినము ఆ తల్లి చూడు కుమాలదేవి, నా భార్య కుమాలదేవి అన్నదానము ఎత్తున్నది. ఈ కచ్చిన కాడ అచ్చగళ్ళు ముచ్చగళ్ళు పరదేశులు పరదేశులు ఎంతమంది వచ్చినా నేను కాదనుకుంటా లేదనుకుంటా దాన ధర్మాలు ఎత్తున్నా, ఎండబడటోళ్ళ నీడ పిలుస్తున్నా, పొట్ట దూసి భోజనం పెడుతున్నా. ఆగో ఇంతకన్నా మించిన భాగ్యం నాకు ఇంకేము కావాలి అని కచ్చిరి మీద కూర్చుండి రారాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడు. కచేరి ముందర చిలుకలు పాయరాలు శివకోటి లక్షలు, వంశలు కోయిలలు అవి కోటి లక్షలు, నవ్వుళ్ళ నాటకాలు గొర్రెంకల పోట్లాటలు, వీట వీట దొమ్మరీలు విద్యవంతులు, ఆడటోళ్ళు వాడుతున్నారు, పాడటోళ్ళు వాడుతున్నారు. ఇక రాజు సంగతి కచేరి కాడ ఉన్నది. నా రాజు భార్య కుమారదేవిలో ఏడేడు మేడల్ల కలి ఏడు బిడ్డల్ల కుమారదేవి అన్నది ఒక్కగాను ఒక్క కొడుకు. ఆ కొడుకు పేరు త్రిలోక వీరన్న అని కుమారదేవి సంబరపడుతున్నదయ్యా ఓ లోకులాలో.
నీ ఇష్టం ఏం శంకర్ లేదా
ఆగో ఏడేడు మేడల్ల కలియేడు బిడ్డల్లా తల్లి చూడు కుమాలదేవి. ఆగో అన్నదానాలు వేసుకుంటా వస్త్రదానాలు వేసుకుంటా అంతఃపురము లోపల సంభ్రముతోటి సంతోషముతోటి ఉన్నది. పట్నంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి శాంతి సౌభాగ్యాలతోటి అబ్బబ్బా మన రాజు కంచు రాజంటే సత్యవంతుడు, మన రాజు ఒక్క పేరంటే అతల వితల రసాతల మహాతల ఏడేడు 14 లోకాలల్లా వెతికినా దొరకడు. ఆగో మన రాజు సత్యవంతుడు అని లోకమంతా సంబరపడుతుండ్రు, సంతోషపడుతున్నారయ్యా. రాజు సంగతి కచ్చిరి కాడ ఉన్నది. ఆగో రాజు భార్య ఉకుమాల దేవి కన్న కొడుకు త్రిలోక వీరన్న ఆ కొడుకును చాదుకుంటుంది ఇంటి లోపల. ఒకనాటి దినమందు ఆ తల్లి చూడు ఉకుమాల దేవికి ఈ కొడుకు పుట్టక ముందు ఆగో శివశంభుని గుడిలోన పూజలు చేసిందాట కొడుకుల కొరకు బిడ్డల కొరకు. శంకర భగవంతా నాకొక్క కొడుకు నీ దేవుడా, కొడుకులు కాకుండా ఒక బిడ్డ నీ దేవుడా అని ఆగో ఉకుమాల దేవి పూజలు చేసినప్పుడు ఆగో ఆ తల్లి పూజలు సేవలు ఎండుకొండ కైలాసము లోపల లోకాల శంకరుడు కళ్ళ దూసిండాట. ఓ తల్లులారో, లోకాల శంకరుడు కళ్ళ దూసవరకల్ల గుండెలకు వెల్లువన్నాయి, కార్యాలు తల్లువన్నాయి. అబ్బా నా బిడ్డ ఉకుమాల దేవి, నీ కడుపు లోపల సంతానముగా ఉన్నని బాధపడుతున్నావు, పూజలు చేస్తున్నావు కదనే. నువ్వు సత్యవంతురాలు బిడ్డ, గుణవంతురాలు, బుద్ధిమంతురాలు, మాట తప్పదానివి, మడివి తిప్పందానివి. నీ కడుపుల కొడుకులు పుట్టన్నంటే నీ కడుపుల ఎవరు పుట్టేది ఉన్నదాని ఏకా దృష్టి పెట్టి శంకరుడు చూసిండాట. ఆ శంకరుడి కళ్ళకు ఎక్కడ ఎవరు కన్నబడ్డరు? ఆగో గంధమదన పర్వతాల కొండల మీద రెండు గండవేరుండ పక్షులు, ఆడపక్షి మగ పక్షి సయ్యాటలు ఆడుతున్నాయి, కలిసి కాపురము చేస్తున్నాయాట. అవి కలిసి కాపురము చెయ్యంగా అటువంటి గంధమదన పర్వతాలల్లా ఒక మునీశ్వరుడు తపస్సు పట్టిండాట. ఆ తపస్సు భంగం అయిపోతే గడగడ గడగడ గాథలు పెట్టి ఏమి జరిగిందా అని ఏకా దృష్టి పెట్టి చూస్తే రెండు ఆడపక్షి మగ పక్షి గంధమదన పర్వతాలల్లా కలిసి కాపురము చేస్తున్నాయి. నా తపస్సు భంగం అయిపోయే అని కోపానికి వచ్చి ఒక మునీశ్వరుడు అగో ఎడలేని కోపముతోటి గంధమదన పర్వతాలకు అగ్గంటు పెడితే అగ్గి మంట లోపల ఆహుతైపోంగా విలవిల విలవిల ప్రాణాలు కొట్టుకోంగా విలవిల విలవిల కొట్టుకొని ప్రాణం విడువంగా ఏమి కోరుకున్నాయి? ఓ శంకరా భగవంతా, మేము గాడవంటి గనుక ఒక్క గంధమదన పర్వతాల మీద మేము రెండు పక్షులము, మేము సంబరపడుతున్నాము, సంతోషపడుతున్నాము. ఆగో ఆడ పక్షిని మగ పక్షిని మేము ఉన్నాము. మాకు కలిసి కాపురము చెయ్యంగా మా సుఖ ప్రేమలు కలవకపాయే, మేము సంబరపడకపోతివి, సంతోషపడకపోతివి. మాదొక్క భార్య భర్తల బంధము కావాలి, మమ్మల్ని ఎవరి కడుపున్నయ్యే ఈ దేవుడా అని శంకరుణ్ణి వేడుకొని విలవిలగొట్టుకొని ప్రాణాలు ఇడిసిన ఆట ఆ పక్షులేమో. ఆ రెండు పక్షులు ప్రాణం విడిచినప్పుడు అటువంటి కనుకనే ఒక్క శంకరుడు చూసిండాట. ఏ ఉకుమాల దేవి, గంధమదన పర్వతాలల్ల రెండు పక్షులు మరణం అయిపోయినాయి. వాళ్ళని భార్య భర్తల బంధము కావాలి. భార్య భర్తల బంధము కావన్నంటే ఒక మొగ పక్షి అంటే మొగ కొడుకు సంతాన బలమని కడుపులో పుట్టాలి. ఆగో ఆడ పక్షి అంటే ఒక ఆడది ఇంకొక కడుపులో పుట్టాలి. భూలోక నగరం లోపల నరుల కడుపులో పుట్టి వాళ్ళ భార్య భర్తల బంధము గలవన్నాని ఆనాడు శంకరుడు ఉకుమాలదేవి కడుపుల కొడుకు సంతాన బలం వేసిండాట. ఉకుమాలదేవి ఒక్క కొడుకును కన్నది. ఆ కొడుకు పేరే త్రిలోక వీరన్న. ఈ మొగ పక్షి ఆనాటి మాటలు త్రిలోక వీరన్న. అగో ఆ తల్లి ఆ కొడుకును సాదుకుంటుంది. ఇక్కడ ఆడపక్షిని పొట మార్చి మరి ఇక్కడికి దగ్గర కుక్కుట నగరము లోపల కుంతలేశ్వర మహారాజు భార్య పుష్పగాంధి. కుంతలేశ్వర మహారాజు పుష్పగాంధి కడుపుల బిడ్డ సంతాన ఫలమెత్తి పుష్పగాంధి కడుపుల పుట్టింది. కుంకుమ వర్ణాలతోటి ఆడవిల్ల కుంకుమ రాణి చేను అడవిల్లలో వెలుగుతా ఉన్నది. ఈ అడవిల్లలో వెలుగుతా ఉన్నది. ఆ తల్లి కుంకుమ రాణి పొడిసేటి పొద్దు వలరా, మెలిగేటి తీయవలరా, ఉన్న పప్పు నేలరా, కూర్చున్న తంగేడోలే కన్న తల్లి చేతుల్లోన బాలా కుంకుమ రాణి నడిచే కుంకుమ రాలే, నిలబడితే కుంకుమ రాలే, మాట్లాడితే కుంకుమ రాలే. అడవిల్ల ఉన్నదిరా బాలా కుంకుమ రాణిరా. ఓరి పున్నామ పున్నామ నిండు ఉన్నావా సిరిమల్లేలో రాగి మల్లేలా. ఓరి పున్నామ పున్నామ నిండు ఉన్నావా సిరిమల్లేలో రాగి మల్లేలా. పున్నామ తెల్లారి పుట్టెల గంగాము సిరిమల్లేలో రాగి మల్లేలా. పున్నామ తెల్లారి పుట్టెల గంగామే సిరిమల్లేలో రాగి మల్లేలా. సిరిమల్లేలో రాగి మల్లేలా.
ఇక మీరందరూ వస్తుండ్రు నా బిడ్డ ఏది సిరిమల్లెలో నరాగి మల్లెలా. అక్కడ కుంకుమ రాణి పెరుగుతుంది, ఇక్కడ ఆ పిల్లగాడు త్రిలోక వీరన్న. ఆ కన్న తల్లి చేతుల్లా అగో పిల్లగాన్ని ఎట్లా దాదుకుంటున్నది ఆ కన్న తల్లి.
ఆగో ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా కన్న తల్లి చూడు ఆ తల్లి ఉపమానదేవి. 10 మంది కొడుకులు నాకు లేరు, 10 మంది బిడ్డలు నాకు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు నా కొడుకు త్రిలోక వీరన్న.